సత్యమైన దానివైతే నమలాలే, బియ్యం అలా నమలాలే. నమలాలే. ఎత్తి పట్టి చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే గాడిదపాయి. మరి ఆ పేరు ఎలా వచ్చిందంటే ఏమో తెలియదు, కానీ మనం అడిగి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? అలా చూస్తూ ఉండండి. ఈ గాడిదపాయి యొక్క గ్రామంలో ఉండేటువంటి ప్రజలు యొక్క జీవన విధానం మొత్తం చూపిస్తాను, చూడండి. వీళ్ళైతే స్నానం చేయడానికి ఇంత చూడండి, ఇటువైపు ఉంది, ఇంత దూరం వస్తారనమాట. వీళ్ళకు వేరేగా ప్రత్యేకమైనటువంటి బోర్లు ఏం లేవు. చాలా కొండ ఎత్తు మీద ఉండడం వల్ల బోర్లు తవ్వుకోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్పారు. సో అందుకు ఇక్కడికి స్నానానికి వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇదిగో ఈ గాడిద యొక్క ప్రజలు ఇక్కడే స్నానం చేస్తుంటారు అనమాట. ఆడ మగాలు, మగాలు వచ్చినప్పుడు ఆడవాళ్ళు రారు, ఆడవాళ్ళు స్నానం చేసినప్పుడు మగాలు రారు అనమాట. ఇదే చిన్న ఒక ఊట. అయితే ఫ్రెండ్స్, అలా చూడండి, ఆ పైన ఈ ఊట నీరు ఆ పైన ఉంది. ఆ పైనుండి ఒక పైప్ అనేది ఆ ఊరు వరకు తీసుకున్నారు. ఈ నీరే ఊరు వరకు వెళ్తుంది అనమాట. చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ ఊట నీరే ఊరు వరకు తీసుకెళ్తున్నారు అనమాట. సో అది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే బ్లాక్ పైప్ అనమాట. ఇక్కడ నుండి వాటర్ అక్కడికి తీసుకెళ్తుంటారు. ఈ వాటర్ కూడా డ్రింక్ చేస్తుంటారు. అయితే ఇక్కడ చూడండి, చిన్న ఊట. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ నుంచి పైప్ తీసుకెళ్తున్నారు. అయితే ఆ పైపు మట్టి దూరిపోకుండా, పైపులో మట్టి దూరిపోకుండా ఉండడానికి కోసం ఈ సింక్ అనేది వేసినారు ఇలాంటిది ఒక గ్రీన్ది. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న ఊట గడ్డ లాంటిది అనమాట, ఊట బట్టి లాంటిది. ఇక్కడ నుంచి వాటర్ అనేది వెళ్తూ ఉంది. ఈ వాటర్ స్నానంకి, తర్వాత తాగడానికి కూడా ఉపయోగిస్తుంటారు. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది పైపు. ఓకే, అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, మరి ఊరు మొత్తం అలా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఓన్లీ మగవాళ్ళు మాత్రమే స్నానం చేస్తుంటారు. చూడండి, ఎదురు బొంగు ఇలాగా చక్కగా కన్నాలు చేసి వాటర్ని ఇలాగా పొలంలో వాటర్ని తెప్పించుకొని ఇక్కడ స్నానాలు చేస్తారనమాట. ఈ గాడిపై ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో మగవాళ్ళు మాత్రమే. చూడండి, ఇది రోడ్డు పక్కనే ఉంది. రోడ్డు పక్కన ఉండడం వల్ల చక్కగా మా వాళ్ళు అయితే చూసిన వాళ్ళకి బాగోదు అనేసి ఇది ఒక తాడి అనేది ఇలాగా అడ్డుగా కట్టుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే అలా చూస్తున్న ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్రామంలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, ఆడవాళ్ళు అక్కడ ఒక చిన్న బావి ఉంది, ఆ బావిలో బట్టలు ఉతుక్కుంటారు అనమాట. చూసారా, ఇదిగో ఆ పైనుండి వచ్చినటువంటి ఆ వాటర్ని ఎలా తెచ్చారు చూసారా. ఇలా ఒక వైర్ కట్టి ఆ నల్లబొడ్డును అయితే ఊరు వరకు తీసుకొచ్చారు. అలా చూస్తుండండి, మనమైతే ఊర్లోకి వచ్చాం. ఓకేనా ఫ్రెండ్స్, కనపడుతుందా నల్లబొడ్డు? అది వాటర్ కోసం, దేనికోసమో కాదు. ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్, గాడిదపాయ్ అనేటువంటి డాంకీ అనే పేరు కలిగినటువంటి ఊరికైతే మనం వచ్చేసాం. ఊరు మొత్తాన్ని చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది సీసీ రోడ్ వేసి ఉంది చాలా చక్కగా. అలా చూస్తూ ఉండండి, ఊరు వరకు వెళ్తాం. ఊర్లోన ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మొత్తం దాని జీవన విధానం ఏంటి కొంత తెలుసుకున్నాం, పూర్తిగా తెలుసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఫ్రెండ్స్, ఊర్లోకి అయితే వచ్చేస్తున్నా, పూర్తిగా వచ్చిన. ఇది చూడండి స్కూలు, అది ఎదురుగా కొత్త కట్టిన స్కూలు. మరి బండి ఆఫీస్ అయితే వెళ్దాం, చూపిస్తాను మొత్తం. ఇక్కడ ఆపుదామా మరి బండి? ఆ గాడిదపై చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది బ్లాక్ ట్యాంక్. ఇక్కడ వాటర్ ఎలా వస్తుందంటే ఇందాక చూపించాను చూడండి, ఆ పైనుండి వచ్చినటువంటి వాటర్ ఇక్కడికి వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ వాటరే కొంతమంది వేడి చేసి తాగుతూ ఉంటారు. అలా చూస్తాను ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను చూడండి. చింత చెట్లు అయితే చాలా చాలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక స్కూల్ ఉంది. ఈ స్కూల్ని కూడా చూపిస్తాను చూడండి. వావ్, ఇక్కడ ఫ్లవర్స్ చెట్లు అయితే చాలా చాలా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. అంటే ఊరుకు వచ్చే ముందు ఈ యొక్క స్కూల్ ఉంది, సో అందుకని స్కూల్ని చూపించి అలా ఊరిని చూపిద్దాం అనుకున్నా. చూడండి, ఇది ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అనమాట. గాడిపై గ్రామం, సీతంపేట మండలం, పార్వతీపురం మన్యం జిల్లా ఇది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇది బాగా నాకు తెలిసి పాడైపోయింది అనుకుంటున్నా, అందుకనేమో.
ఇదిగో ఫ్రెండ్స్, చాలా పెచ్చులు అయితే ఊడిపోయినాయి. నిజంగా చాలా ప్రమాదమే, చిన్నపిల్లలే కదా ఇక్కడ ఉంటారు కింద. ఏదేమైనప్పటికీ కూడా వర్షాకాలం వస్తేనే చాలా ప్రమాదం, మొత్తం ఆరేస్తుంది. నాకు తెలిసి లోన కూడాను ఆరేస్తుంటుందేమో. తాళం అయితే వేస్తున్నారు కాబట్టి మనం వెళ్ళలేము, వెళ్ళకూడదు, అక్కడ అన్ని రికార్డులు ఉంటాయి కాబట్టి. సో ఇంకొక ఎదురుగా అయితే కొత్తగా కట్టినట్టు ఉన్నారు. ఇక్కడ పిల్లలు చదువు నేర్చుకుంటున్నారేమో. ఇదిగో ఫ్రెండ్స్, ఇది గిరిజనుల యొక్క సొంత తయారీ తలుపులు అయితే చేశారు. అక్కడ పిల్లలు ఇక్కడ కూర్చోలేము, ఎందుకంటే పూర్తిగా ఏమి లేదు కింద ఫ్లోర్లో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఆ ట్యాంక్ నుంచి ఇలా మేము వాటర్ తెచ్చుకుంటాం అనమాట. అదే వేడి చేసి తాగుతూ ఉంటాం. ఫ్రెండ్స్ ఇదిగో ఊర్లోకి అయితే వచ్చా. వర్షం పడుతుంది. అందరూ కొంతమంది అయితే వ్యవసాయ పనులకి వెళ్ళినట్టు ఉన్నారు. మరి చాలామంది వ్యవసాయ పనులకి వెళ్ళిపోవడం, ఊరు సిమూరుగా ఉంది ఈ గాడిద గ్రామంలో. వర్షం పడుతుంది, బట్టలు తీద్దామని అందరూ. చూడండి ఊరు మొత్తం చూపిస్తాం. అటు కొండలు ఇటు కొండలు, నిజంగా ఎత్తైనటువంటి ప్రదేశంలో ఉందన్నమాట ఇది. చూసారా ఫ్రెండ్స్, కొన్ని అయితే స్లాబ్ ఇల్లు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఒక BSNL tower కూడా ఉంది ఈ ఊర్లో, కానీ ఓపెన్ చేశారా లేదనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 45 ఇళ్ళు ఉంటాయంట. అయితే అది పైన వీధి అంటారు, అంటే కొండి వీధి అంటున్నారు. ఆ కొండి వీధిలో ఒక 8 మంది ఉంటారట. ఈ యొక్క చూడండి, ఇది మధ్యలో ఉన్నటువంటి వీధిని పైన వీధి అంటారు. ఈ వీధి మొత్తం జనాభా, ఈ మొత్తం ఇది మొత్తం జనాభా 68 మంది ఉంటారంట. సో ఈ కింద వీధిలో ఉండేటువంటి చూడండి, కింద వీధి ఉందా, ఇది ఒక 68 జనాభా, అంటే ఇంచుమించుగా ఒక 200 మంది ఈ గ్రామంలో నివసిస్తున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళ యొక్క జీవన విధానం ఏంటంటే మరి కొండ పని చేసుకొని వ్యవసాయం చేసుకొని వచ్చినటువంటి దాన్ని తింటూ ఉంటారు అనమాట, పళ్ళు పలహారాలు. మరి ఎవరినైనా అడుగుదామంటే ఊర్లోనే ఎవరు లేరు. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ట్యాంక్లో ఉన్నటువంటి వాటర్ అనమాట తాగడానికి ఉపయోగిస్తుంటారు. ఫ్రెండ్స్ ఇది ఎవరి ఊరో కాదు, మా ఊరే ఫ్రెండ్స్. అలా చూస్తుండే.
ఈరోజైతే మా ఊర్లో వారాలు జరుగుతుందన్నమాట, మంగళవారం. ఇది కొండే పండుగ చేసే ముందు ఇలా చేస్తారు. తర్వాత మేము ఉజ్జడి నడిపేటప్పుడు ఇలా చేస్తాం అనమాట. చూడండి, అన్నం ఓరం పెట్టాము. ఓకేనా? రా. ఏం చక్కగా చేసేవారు. సంధ్య దేవతకి మేము ఓరం ఇలా పెడతాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మా గ్రామంలో ఇలాగా మేము ఉజ్జడి తోలుతాం అనమాట. తోలినప్పుడు ఏం చేస్తామంటే, మాకు సందమ్మ అనేసి ఉంటుంది. సందమ్మకి మేము ఈ విధంగా ఓరం పెడతాము. అది మునగాకు, తర్వాత అన్నం పెట్టేసి ఇలా ఉడికేసింది. ఫ్రెండ్స్, ఇదిగో సందమ్మ తల్లికి ఓరం పెట్టడానికి మా పిల్లలు అయితే అందరు రెడీ, మా అందరం కూడా వెళ్తున్నాము. జజ్జన కూడా జనారే. ఫ్రెండ్స్, మా ఊర్లో మరి ఉజ్జడి పండుగ అనేది ఈరోజు జరుగుతుందన్నమాట. బండి తయారు చేస్తాం. అలాగే సందమ్మకి మేము ఓరము కట్టడానికి వెళ్తున్నాము. చాలా దూరము, ఒక 2 కిలోమీటర్లు వెళ్ళాలి సందమ్మ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తుండండి. అందరు మా పిల్లలు. ఫ్రెండ్స్, ఇదే మా ఊరు జాకరమ్మ తల్లి అనమాట. చక్కగా పూజలు చేసుకొని మా గ్రామాన్ని కాపాడమ్మా అని మేము కొలుచుకుంటాము. చూడండి, చాలా చక్కగా ఎదురుకర్రలతో బండి తయారు చేసినారు. ఇది సందమ్మ దగ్గరికి తీసుకెళ్తారు అనమాట. చేసిండవా లేదా?
నువ్వే ఎత్తుకోవా? నువ్వు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. మరి ఇంక ఇలాంటి ఎన్నెన్నో వీడియోలు మీ ముందు తీసుకొస్తాను. Thank you, thank you for watching. Thank you.